బాపట్ల జిల్లా చీరాల మునిసిపాలిటీ ముప్పై ఒకటవ వార్డు జాన్పేట నందులదొడ్డిలో నివసిస్తున్న పులిపాటి పెద్దదానమ్మ, పులిపాటి చిన్నదనమ్మ కుటుంబాలు తుఫాను కారణంగా కురిసిన భారీ వర్షాల వల్ల తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గత పది రోజులుగా వారి ఇళ్ల చుట్టూ నీరు చేరి బయటకు వెళ్లే మార్గం లేకపోవడంతో ఆ కుటుంబాలు నీట మునిగిన పరిస్థితుల్లో జీవించాల్సి వస్తోంది. ఈ విషయాన్ని గమనించిన ముప్పై ఒకటవ వార్డు కౌన్సిలర్ సల్లూరు సత్యానందం, ఆయన భార్య సజిని బాధిత కుటుంబాలను పరామర్శించి వారికి ఆర్థిక సహాయం అందజేశారు. పెంటిగింటి వారికి రెండు వేలు, పూరె గుడిసెల వారికి ఐదు వేలు చొప్పున అందజేశారు. ఈ కార్యక్రమంలో వార్డు పెద్దలు శ్రీ కోటిదాస్, శ్రీమతి జ్యోతక్క, శ్రీ సంపత్తు తదితరులు పాల్గొన్నారు.
ఇద్దరు ఇళ్ళు. అందరికీ నమస్కారం. ఈరోజు ముప్పై ఒకటో వార్డులోనే జాన్పేట నందులదొడ్డిలో గల పులిపాటి ధనమ్మ అంటే ప్లస్ వాళ్ళ
పెడతాను. అమ్మాయి కూడా పెడతాను.
ఆ, ధనమ్మ గారు ఇద్దరు ఇళ్ళు కనీసం వరద దాటిపోయి కూడా పది రోజులు అవుతున్నా కానీ ఇంకా వరద నీళ్ళల్లో ఉంటే వీళ్ళు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళటం వల్ల అది చూసి మాకు ఈ వార్డు కౌన్సిలర్గా మాకు తోచిన సహాయం అందిస్తానికి మేము వచ్చాము ఇక్కడికి.
చిన్నదాన్ని.
దాసన్న, జ్యోతక్క, ఈ నందులదొడ్లో ఏ సమస్య ఉండా ఖచ్చితంగా మే- మా పరిధికి తీసుకొస్తే మాకు తోసింది ఖచ్చితంగా చేస్తాము. అదేవిధంగా ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా మేము తీసుకెళ్ళాము. ఎమ్మెల్యే గారు కూడా ఈ ఆ, చెరువు పూడి చేసి మనకు సైడ్ కాలం ఇస్తే ఈ చెరువు ద్వారా ఇటుపక్క మెరకబోయటానికి కూడా అంగీకరించారు. దీన్ని కూడా మేము ఖచ్చితంగా చేస్తాము. ఈ ప్రాంత ప్రజలు నీట మునిగి ప్రతి సంవత్సరం నీట మునుగుతూనే ఉండారు.
అంబేద్కర్ కోనసీమ జిల్లా.